తగ్గించిన జీఎస్టీ ద్వారా పొందే సౌలభ్యాల గురించి రోగులకు అవగాహన కల్పించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని Narayana medical college vice principal doctor Vishwakumar అన్నారు. గురువారం నారాయణ మెడికల్ కాలేజీలో ఏర్పాటు చేసిన సదస్సులో ఆయన మాట్లాడారు. మందులు, ఆరోగ్య బీమా, వైద్య సేవలపై జీఎస్టీ గణనీయంగా తగ్గుదలపై రోగులకు అవగాహన కల్పించడం జరిగిందని ఆయన అన్నారు. Narayana hospital medical superintendent doctor Prabhavati మాట్లాడుతూ తగ్గిన జీఎస్టీతో లభించే సేవలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, రోగులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను doctor Vishwakumar, vice principal, Narayana medical college. ముఖ్యంగా ఇవాళ రోగులందరినీ సమావేశపరిచి వాళ్ళందరికీ తగ్గించిన జిఎస్టి ద్వారా సౌలభ్యమయ్యే ప్రయోజనాలు తెలియజేయడం కోసం, ఆ అవగాహన వారిలో పెంపొందించడానికి ఉద్దేశం పడి ఇవాళ వాళ్ళని అడ్రస్ చేయడం జరిగింది. వాళ్ళకి పూర్తిగా వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వేటి మీద ఎక్కువ ఇదివరకు ఉన్నప్పుడు ధరలకి ఇప్పటికీ ఎంత తేడా వస్తుంది, అది మెడిసిన్స్ కావచ్చు, లేదా హెల్త్ సర్వీసెస్ కావచ్చు, లేదా హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఈ మూడు అవన్నీ కూడా ఇంటర్లింక్డ్. ఒకదాని ప్రైస్, ఒకదాని ఛార్జ్ ఇంకొక దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితిలో ఉన్నందువల్ల ఈ జిఎస్టీలో తగ్గించిన జిఎస్టీ బట్టి ఈ మూడు ఆస్పెక్ట్స్లో కూడా భారీగా drastic decrease in the G S T, it is bringing the charges and services very much accessible to the common man. చాలా ఆహ్వానించదగిన విషయం ఇది. సో దీని మీద మా పేషెంట్స్కి అందరికీ తెలియజేయటమే కాకుండా పబ్లిక్లో కూడా దీన్ని తీసుకెళ్ళడానికి ఉద్దేశించి ఈ సమావేశం జరపడం జరిగింది. Thank you for the opportunity.
నేను డాక్టర్ ప్రభావతి, నారాయణ ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ని. ఈరోజు ఇక్కడ రోగులకి జిఎస్టీ గురించి అవగాహన సదస్సు నిర్వహించాము. ఈ అవగాహన సదస్సులో అంతకుముందు జిఎస్టీ ఎట్లా ఉంది, సాధారణ మందుల మీద కానీ, ప్రాణాంతక మందుల మీద కానీ, ఆరోగ్య బీమా మీద కానీ, కుటుంబ బీమా మీద కానీ, ఆక్సిజన్ మీద కానీ, మెడికల్ కిట్స్ మీద కానీ, ఆసుపత్రిలో కొనే ఎక్విప్మెంట్ మీద కానీ అంతకుముందు జిఎస్టీ ఎంత ఉంది, ఇప్పుడైతే జిఎస్టీ తగ్గింది. కొన్ని పన్నెండు నుంచి ఐదు శాతం తగ్గింది, కొన్ని పద్దెనిమిది నుంచి ఐదు శాతం తగ్గింది, కొన్ని పద్దెనిమిది నుంచి జీరో శాతం వచ్చింది. రోగులకు అవగాహన సదస్సు నిర్వహించాము. మరలా వాళ్ళకు కూడా చెప్పాము, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా తెలియజేయాలి అని చెప్పని ఈ అవగాహన సదస్సు నిర్వహించాము.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three, Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.